జపాన్లో నగరం మధ్యలోంచి పోతుంది నది. సి దా ఆ నదిని ఎంత బ్యూటిఫుల్గా వాళ్ళు మార్చుకొని చుట్టూ రిజర్వేట్ చేసుకుని ఫ్రెష్ వాటర్ అందులో నుంచి పారేటట్టుగా అటు ఇటు బ్యూటిఫుల్గా అభివృద్ధి చేసుకొని దాన్ని ఒక పెద్ద అట్రాక్టివ్ థింగ్ ఆ నగరానికే అది ఒక పెద్ద మణిహారంలాగా మార్చుకున్నారు. నెక్స్ట్ మనం టోక్యో నగరంలో సుమిదా రివర్ సౌండ్ తగ్గించండి. నేను షూట్ చేసిన రివర్ది సుమిదా రివర్ది ఇచ్చాను, దాన్ని ప్లే చేయండి. చిన్న నేను కారులో ప్రయాణం చేస్తూ దాన్ని రికార్డ్ చేశాను. నెక్స్ట్ మన నెక్స్ట్ మూసీ రివర్ చూపించండి. నేను ఇచ్చింది ప్లే చేస్తారా?
ఓకే, సో మిత్రులందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు హైడ్రా ద్వారా చెరువుల ప్రొటెక్షన్ కోసం జరిగేది చూశారు. చెరువుల్లో ఏం జరుగుతుందో కూడా నేను మీకు చూపించాను. మూసీ రిజర్వేషన్ గురించి కూడా రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన, మంత్రిమండలి మొత్తం ఆలోచన ఎట్లా ఉందో కూడా మీరు విన్నారు. రైట్, మీరు అడగవచ్చు చాలామంది, మరి అక్కడ చాలా సంవత్సరాల నుంచి చాలామంది ఇల్లు కట్టుకొని నివాసం ఉంటున్నారు, పేదవాళ్ళు, మధ్యతరగతి కుటుంబాలు. వాళ్ళని కూడా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాందే కదా. ఎస్, ప్రభుత్వాందే. చాలా స్పష్టంగా చెప్తున్నాం, ఇది మా బాధ్యతే. ఎవరిని నష్టపరిచేటువంటి కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయదు, చేయబోదు కూడా. చూడండి, నేను నేను జస్ట్ ట్రావెల్ అదే రోడ్డు మీద నేను ట్రావెల్ చేసుకుంటూ పోయాను. కారులో కూర్చొని వీడు మొబైల్ ఫోన్తో తీసాను, ఒకసారి చూపిద్దామని. రివర్కి అటు ఇటు. సో నేను ఎందుకు ఇవి చూపిస్తా ఉన్నానంటే మీకు, మనది కూడా గ్లోబల్ సిటీయే. Hyderabad is also nothing short of any other city in the world. విశ్వనగరం అని చెప్పుకుంటున్నాం మనం, ఇంకా పెద్దగా చేసుకోవాలనుకుంటున్నాం. Outer ring road, regional ring road, ప్రపంచాన్ని అంతా ఇక్కడికి ఆకర్షించాలనుకుంటున్నాం. మన వాళ్ళందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఒక ఆయన మాట్లాడతాడు, మీరు ఏ కంపెనీకి టెండర్ పిలిచారు, దీనికి లక్ష యాభై వేల కోట్లు అవుతుంది, దేనికైతుంది? ఎవరు చెప్పారు నీకు లక్ష యాభై వేల కోట్లు అవుతుందని? టెండర్ ఎవరు పిలిచారు? ఎక్కడ పిలిచారు టెండర్? ఎవరికి ఇచ్చారు టెండర్? ఇచ్చారు మీరు ఎవరు పిలుస్తున్నారంట? టెండర్ ఎవరు పిలిచారు? అంతా ఆలోచన అంతా కూడా ఈ మూసీ రివర్ని ఏ రకంగా రిజర్వేట్ చేసుకొని నగరానికి అందించాలో, నగరం చుట్టూ అక్కడ నివాసం ఉంటున్నటువంటి వాళ్ళని ఏ రకంగా బాగు చేయాలి. రైట్, ఆ ఇల్లు కోల్పోతున్నటువంటి వాళ్ళందరితో ఈ ప్రభుత్వం మాట్లాడటానికి సిద్ధంగా ఉంది.
నేను మాట్లాడే నాయకులు కూడా నేను చెప్తా ఉన్నాను, నిజంగా ఆడెవరైనా ఇల్లు కోల్పోయేటువంటి వాళ్ళు ఉండి బాధపడతా ఉంటే వాళ్ళకి మీరు న్యాయం చేయాలనేటువంటి ఆలోచన ఉంటే ఎట్లా న్యాయం చేస్తే బాగుంటుందో కూడా చెప్పడానికి మా తలుపులు బార్లా తెరిచి ఉంచాం. మీలాగా మేమేమో గడిల్లో లోపల బంధించుకొని బతకట్లేదు, గేట్లు మూసేయలేదు. మేము అడుగుతున్నాం రండి, బాధ్యత కలిగిన ప్రతిపక్షంగా మేము ప్రజాస్వామ్యాన్ని నమ్ముతాం. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం కూడా ఉండాలని కోరుకుంటున్నాం. రండి, మీ ఆలోచన ఏంటి, వాళ్ళకి ఏం చేస్తే మేలు జరుగుతుందో చెప్పండి. చేయటానికి మేము సిద్ధంగా లేనప్పుడు కదా మేము మీకంటే రెండు అడుగులు ముందు వేస్తా ఉన్నాం, పది అడుగులు ముందుకేసి ఆలోచన చేస్తున్నాం. ఉన్న జీవితం కంటే ఇంకా బెటర్ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్తో అదే ప్రాంతంలో వాళ్ళకి కట్టేసి ఇవ్వాలనే ఆలోచన కూడా చేస్తూ ఉన్నాం. అవసరమైతే పదివేల కోట్లు ఖర్చు పెడతామని ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ప్రకటన కూడా చేశారు. అదే మూసీ పరివాహ ప్రాంతంలో రిజర్వేషన్ చేసుకుంటూ అవసరమైతే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలను సేకరించి అక్కడే వాళ్ళకి ఇల్లు కట్టించి టవర్స్ కట్టించి కూడా ఇవ్వటానికి కూడా మీకు ఏ ఆప్షన్ అంటే ఆ ఆప్షన్ చేయడానికి సిద్ధంగా ఉంది ఇది. సో ఇక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టాలనేటువంటి ఆలోచన కానీ నష్టపరచాలనేటువంటి ఆలోచన కానీ ఎవరికి లేదు. మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, మేము మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాం, వాళ్ళకి ఏ రకమైన సహాయం అందించాలో అటువంటి సహాయం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. హైదరాబాద్ నగరాన్ని బాగు చేసుకుందాం అంటున్నాం, గ్లోబల్ సిటీగా దీన్ని మనం తీర్చిదిద్దుకుందాం అనుకుంటున్నాం. మీకు ఇష్టం లేకపోతే చెప్పండి, హైదరాబాద్ నగరం గ్లోబల్ సిటీగా పెరగొద్దు, ఇట్లాగే ఉండాలి మీరు కోరుకుంటే చెప్పండి. బయటకు వచ్చి అడ్డగోలుగా మాట్లాడి రోజుకు ఒక రకంగా ముఖ్యమంత్రిని ప్రభుత్వాన్ని ఇష్టానుసారంగా మాట్లాడుకుంటూ పోవటం అనేది అది సరైన పద్ధతి కాదని నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. చెరువులు కుంటలకు సంబంధించి కేవలం ఎఫ్టిఎల్ లోపల గర్భం లోపల ఇప్పుడు కట్టడానికి ముందు పోతున్నటువంటి వాళ్ళు మాత్రమే ఆపుతున్నాం. బఫర్ జోన్ జోలికి పోవట్లేదు, ఆ పై వాటికి కూడా పోవట్లేదు. అసలు చెరువులే మేలకుండా పోతాయో అనే ఆలోచనతో మాతో వాటిని ప్రొటెక్ట్ చేయటం పోతున్నాం. వాళ్ళకు కూడా పేదవాళ్ళు ఎవరైనా ఉండి నష్టపోతూ ఉంటే వాళ్ళకు కూడా రిహాబిలిటేషన్ చేయడానికి government is willing to spend money. నేను అందుకే అన్న మిత్రులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తాను, మూసీ రీజర్వేషన్ సంబంధించి ప్రపంచంలో గ్లో గ్లోబల్ సిటీగా మార్చుకోవడానికి మనం చేసే ప్రయత్నానికి అన్ని రాజకీయ పార్టీలు ముందుకొచ్చి సహకరించి మన నగరాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం మీ అమూల్యమైన సలహాలు సూచనలు ఏమైనా ఉంటే చెప్పండి. దేశంలో గాంధీనగర్లో చేయలేదా సాబర్మతి నది?
అది చేసినప్పుడు అద్భుతంగా ఉందని పొగిడినటువంటి వాళ్ళు హైదరాబాద్లో మూసీ నగరాన్ని చేద్దామనంటే ఎందుకు బాగాలేదని చెప్తా ఉన్నారు? ఒక ఆయన అంటాడు కబడ్దార్ రేవంత్ రెడ్డి మీ సంగతి చూస్తాడు. దేనికి కబడ్దార్? ఏం రేవంత్ రెడ్డి గారు అక్కడ ఉన్నటువంటి ఇళ్ళన్నీ తొలగించేసి ఆ ఆస్తులని ఆయన ఏమన్నా ఆక్రమించుకొని ఆయన ఏమైనా భవంతి కట్టుకోవడం కోసం ప్రయత్నం చేస్తుందా? లేదే. ఈ సమాజానికి అందించడం కోసం ప్రయత్నం చేస్తాం ఈ ప్రభుత్వం. అంతిమంగా నేను మీకు కానీ వాళ్ళకి కానీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈ వనరుల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, ప్రజల్ని సంరక్షించుకోవాలి. వాళ్ళ ఆస్తులు ఎవరు నష్టపోతా ఉంటే వాళ్ళకి కావాల్సినటువంటి వ్యవస్థని సృష్టించి వాళ్ళకి కూడా ఇవ్వాలి. వాళ్ళు కూడా తృప్తిగా ఆ కుటుంబాలు కానీ పిల్లలు కానీ వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా భవిష్యత్ తరాలు, నా మాకు తెలుసు ఇల్లు కట్టుకోవటం అనేది ఎంత విలువైందో. తరతరాలుగా ఇల్లు లేనటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఒక తరంకి వచ్చేవరకు ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లు పోతా ఉంటే ఎంత బాధ ఉంటుందో తెలుసు. అంతకంటే మెరుగైన ఇల్లు ఇద్దామని చెప్తున్నాం మనం. దానికోసం రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టి డబ్బులు ఖర్చు పెట్టడానికైనా సిద్ధంగా ఉందనేది చాలా స్పష్టంగా చెప్పడం కోసమే ఈ పత్రికా సమావేశం ఈరోజు ఏర్పాటు చేసి ఇక్కడ ప్రపంచంలో జరుగుతున్నాయన్ని మీకు చూపించి చెరువుల సంగతి ఏంటో ఏంటో చూసి మీ అందరికీ ప్రజలకు వదిలిపెడదామని కూడా చెప్తున్నాం. Finally will will have a debate. మేము బార్ల తలుపులు తెరిచి ఉంచాం. ఎవరు ఏ సూచనలు చెప్పినా సలహాలు చెప్పినా అవి ప్రజలకి మేలు చేసేటట్టుగా ఉంటే అది ఎంత ఖర్చు అయినా ఖర్చు పెట్టి పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం, ఖర్చు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. This is what we want to make it very clear. లేదు ప్రజలకి ఏం మేలు జరగొద్దు, నగరం బాగుపడొద్దు, మేము ఒక్కళ్ళే రాజకీయంగా లబ్ధి పొందాలి కాబట్టి వాళ్ళకి ఏం జరగకుండా ఉండాలి, మేము మాట్లాడుతూ ఉండాలి, ప్రభుత్వం మీద బురద జల్లుతూ ముందుకు పోవాలి. ఇదే అజెండాగా ఉంటే ఇది మీకు బాధ్యతగా లేనటువంటి ప్రతిపక్షంగా భావించాల్సి వస్తుంది. అట్లా చేయబాకండి దయచేసి. ఈ రాష్ట్రం మనది, నగరం మనది, మనందరిది. దీన్ని బాగు చేసుకుందాం, ముందుకు పోదాం అని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, ఎక్కడైనా ఏదైనా పరిపాలనలో కింది స్థాయిలో చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా జరిగితే సరిదిద్దుకోవడానికి, వాటిని రెక్టిఫై చేయడానికి అడ్మినిస్ట్రేషన్ మెకానిజం సిద్ధంగా ఉంది. We are there to guide them. But డెఫినెట్గా లేక్స్ని ప్రొటెక్ట్ చేస్తాం, మూసి రిజర్వేషన్ కూడా అందరి ఆమోదయోగ్యంతోనే చేస్తాం, అందరితో మాట్లాడతాం.
సార్ ఒకటి సార్, ఇప్పుడు మీరు చూపించిన ప్రజెంటేషన్లో సేల్స్ మ్యాన్ కావచ్చు, లేదా మీరు షూట్ చేసిన జపాన్లో అది కావచ్చు, అంతటా కూడా రివర్స్ బ్యాంక్ పైన కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అయితే ఇప్పుడు మీరు చెప్తున్న ప్రతి చోట్ల కూడా డిమాలిషన్స్ జరిగినాయా? మీ టీఎం దగ్గర కానీ జపాన్లో కానీ ఇప్పుడు demolitions అంతా జరిగినాయా sir?
See see over a period of ఎవల్యూషన్లో నగరాలు ఈ రకంగా అభివృద్ధి చెందేటప్పుడు ఇనిషియల్ డేస్ డెఫినెట్గా ఆయా ప్రాంతాల్లో స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు ఇల్లు వేసుకొని ఉండటం, సాధ్యమైనంతవరకు చిన్న చిన్న కుటీరాలతో ఉండటం, అలా పోతున్న క్రమంలో నగరాభివృద్ధి జరిగేటప్పుడు ఆ చేసుకునే క్రమంలోనే వీటన్నింటినీ డెవలప్ చేసుకుంటూ పోయారు.
అంటే రివర్ బ్యాంక్ పైన ఇళ్ళు కనిపిస్తున్నాయి sir. High rise high rise buildings కూడా ఉన్నాయి బ్యాంక్ పైన.
yes ఎస్ బట్ రివర్ని రీజనరేట్ చేసుకున్నారు, అది చోట్ల ముందు మీరు ఫ్రెష్ వాటర్ రీజనరేట్ చేసుకొని నగరం మధ్య నుంచి నీళ్లు పారేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. అది ఏర్పాటు చేసుకోవాలంటే ముందు ఆక్రమణలన్నీ నీట్గా తొలగించుకొని చుట్టూ అటు ఇటు అన్ని రిటైనింగ్ వాల్స్ కట్టుకొని ఫ్లడ్ వస్తే కూడా నీ మీద రాకుండా ఉండేటటువంటి వ్యవస్థలు ఏర్పాటు చేసుకొని ముందు పోయినాయి నగరాలు. అలా ముందు పోయినాయి కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఆ నగరాలను ఆకర్షిస్తున్నారు. సో ఇక్కడ ఎవరైనా అటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళని అప్పనంగా వెళ్ళిపోండి, మీకేం సంబంధం లేదు, మేము ఇయ్యము, అది మీ ఇల్లు కాదు, అసలు మీకు డబ్బులు ఇచ్చేదే లేదు, మీకు ఇల్లు వేయం అని ఎవరు చెప్పరు కదా. మానవత్వం ఉన్నటువంటి వాళ్ళు ఎవరు చేయరు అట్లా. మేము డెఫినెట్గా వాళ్ళ గురించి ఆలోచిస్తాం.
సార్ ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి మాత్రమే ఎంక్రోచ్మెంట్స్ జరుగుతున్నాయనే ఒక sense presentation presentation అయితే every ten previously
No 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 I'm sorry. So no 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 you are un no no I'm sorry I'm sorry you have to listen to me. రెండు వేల పద్నాలుగు వరకు నగరంలో కానీ రాష్ట్రంలో కానీ చాలా సందర్భాల్లో కొంత మనం అనుకున్న స్థాయిలో మనకు అభివృద్ధి జరగలేదు. ఈ రాష్ట్రం, ఈ వ్యవస్థ, సంస్థలు అన్నీ మన చేతుల్లోకి వస్తే ఇంకా బాగా చేసుకోవచ్చు, మనం మన మనమే ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అని కదా అంత మనం అందరం కోరి కొట్లాడి తెచ్చుకుందాం.
every ten years
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సో వచ్చిన దగ్గర నుంచైనా మనం మనం మనదాన్ని మనం నిర్మించుకో, మనమే కదా పాలించుకునేది. ఇప్పుడు అంతకుముందు కూడా ఆక్రమణకు గురైనాయి, అంతకుముందు కూడా ఆక్రమణకు గురైనాయి, అంతకుముందు కూడా ఈ రిసోర్సెస్ అన్నీ ఎటు ఎటు పోతున్నాయో తెలియని పరిస్థితి వచ్చింది. కాబట్టి మనం there was agitation, there was a feeling of having our own statehood. So కనీసం మనం తెచ్చుకున్న దగ్గర నుంచైనా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి కదా.
Deputy C M డిప్యూటీ సీఎం గారు, మీరు రెండు వేల పద్నాలుగు అంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, ఏర్పడిన తర్వాత ఇన్ని చెరువులు ఇలా జరిగినాయి అన్నారు.
యా,
అంటే అప్పటి పాలకులు కానీ అప్పటి గవర్నమెంట్ కానీ సరైన దృష్టి పెట్టకపోవడమా అనేది మీరు ఆలోచిస్తారు ఒకటి. రెండో క్వశ్చన్ ఏంటంటే, మేము బార్లా తెరుచుకున్నాం, ఎవరి ఒపీనియన్ తీసుకుంటాం రండి అని పిలుస్తున్నారు. అంటే అసెంబ్లీకి స్పెషల్ సెషన్ పెడతారా, లేకపోతే మీరు ప్రజాభవన్ పిలుస్తారా, లేకపోతే ఇంకేదైనా సచివాలయం పిలిచి ఆల్ పార్టీ మీటింగ్ పెడతారా?
నేను ఇన్ఫ్యాక్ట్ I'm going to write an open letter also, or if it is necessary I write to them personally also.
Opposition
లీడర్స్కి, main political party లీడర్స్కి మీరు ఏ అభిప్రాయాలు ఉన్నారు, ఏం చేస్తే బాగుంటుంది అనుకున్నారు, రండి చెప్పండి, we will implement it. రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి ఎస్ టైం కూడా ఫిక్స్ చేస్తాం, చర్చగా రమ్మని చెప్తాం, మీ అభిప్రాయాలు చెప్పండి అని చెప్తాం.
సార్ మీరు ఎంతసేపు
సార్ ఇద్దరు అంటే గత పాలకులు మీరు రెండు వేల పద్నాలుగు అనేది తీసుకున్నది జరిగిందా? అప్పటి ప్రభుత్వం ఆక్రమణ విషయంలో పట్టించుకోలేదని భావిస్తున్నారు.
సే నేను మీకు స్పష్టంగా చూపించాను ఏం జరిగిందనేది. ఆనాడు అవన్నీ ప్రొటెక్ట్ చేసుకుంటూ వస్తే మీకు టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎట్లా ఉన్నాయి, టూ థౌజండ్ ట్వంటీ త్రీకి వచ్చేవరకు ఎట్లా ఆక్యుపై అని మీరే చూశారు కదా. I don't want blame anybody, జరిగిన వాస్తవాన్ని మీకు చూపించాను. సో ఈ భవిష్యత్తులోనైనా వీటిని మనం అలా కాకుండా కొద్దిగా ప్రొటెక్ట్ చేసుకుందాం అంటున్నాను. వద్దు అటువంటి ఏం చేయొద్దు, చెరువులన్నీ ఎట్టపోయినా పర్లేదు, ఆక్రమణ కానీ మధ్యలో కట్టినా కానీ ఫైన్. మీ అందరి అభిప్రాయం ఇప్పుడు మనం మాట్లాడే రాజకీయ నాయకులు అందరూ ఉన్నారుగా, బ్లేమ్ చేసుకుంటారు, వాళ్ళందరి అభిప్రాయం వచ్చి చెప్పమని చెప్పండి, right. See it is a democratic state. అంతిమంగా అందరి అభిప్రాయం అదైతే రైట్, మెజారిటీ ప్రివేల్స్.
సార్ మీరు ఎంతసేపు అందరి అభిప్రాయం తీసుకుంటాము, ప్రతిపక్షాలు ముందుకు రావాలి, ఎన్జిఓలతో మీటింగ్ పెడుతున్నాం అంటున్నారు, కానీ ప్రజల్లోకి వెళ్ళట్లేదు, ప్రజల అభిప్రాయం తీసుకోవట్లేదు, ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోవట్లేదు.
చాలా పొరపాటు.
రెండో పాయింట్, ప్రభుత్వం వాళ్ళకు ఆర్థిక సాయం మేము ఇంత దీనికి ఇంత ప్రకటిస్తాము అని ప్రభుత్వం ప్రకటించిన తర్వాత ప్రతిపక్షాలు కానీ మిగతా ప్రజలు కానీ వాళ్ళ డిమాండ్లు చెప్తారు. మీరు ముందు ప్రకటించాలి కదా.
Fine, నా I I agree with you, I I I fully agree with you.
రెండో, ప్రజా అభిప్రాయానికి ఎప్పుడు వెళ్తారు, వాళ్ళ అభిప్రాయాలు ఎప్పుడు తీసుకుంటారు అన్నది క్లారిటీ ఇవ్వట్లేదు.
ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారుల్ని నియమించి ఆయా ప్రాంతాల్లో నివసించేటువంటి వాళ్ళు, వాళ్ళకి ఏం కావాలి, ఏం చేస్తే బాగుంటుంది, దానికి కావాల్సినటువంటి ఆఫీసర్స్ కమిటీ ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు. They are on the job, they will do that. Apart from that మేము కూడా మాట్లాడటానికి మా ప్రయత్నం అంతా చేస్తున్నాం అందరితో. అంతిమంగా అందరి అభిప్రాయాలను పరిగణలో తీసుకొని how best that we can do for our people అనేదే ఆలోచన. ఇంతవరకే పరిమితం కావాలని మేము ఆలోచన చేయట్లే, ఎంత బాగా చేస్తే బాగుంటుందని ఆలోచన చేస్తున్నాం.
సార్ ఇప్పుడు అస అసదుద్దీన్ గారు బ- బుద్ధ భవన్ జిహెచ్ఎంసి కూడా ఇక్కడ సార్ సార్ ఇక్కడ సార్ బుద్ధ భవన్ జిహెచ్ఎంసి బిల్డింగ్స్ కూడా రివర్ బెడ్లో ఉన్నాయి, ఐమాక్స్ కూడా రివర్ బెడ్లో ఉంది, మరి వాటి సంగతి ఏంది అని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నారు sir.
సార్.
That is one question sir. Second question sir,
See, నేను I I been telling you repeatedly, రెండు వేల పద్నాలుగు వరకు ఏమైంది, రెండు వేల పద్నాలుగు తర్వాత పూర్తిగా ఆక్యుపై ఆల్రెడీ కట్టేసుకుని ఉంటే పరిస్థితి ఏంటి, కనీసం మిగిలి ఉన్న చెరువులైనా ఇలా వదిలేకపోతే అవి కూడా ఎట్లా అయిపోతే కనీసం వాటినైనా ఆపుదామనే ప్రయత్నం చేస్తున్నామని చెప్పాము. కనీసం వీటినైనా ప్రొటెక్ట్ చేద్దామని చెప్తున్నాం. వీటిని కూడా ప్రొటెక్ట్ చేయకపోతే ఏం మిగలదని చెప్తున్నాం మీకు.
And sir Chaitanyapuri residents sir
Got my point?
Sir
sir Chaitanyapuri residents ఏమంటున్నారంటే మేము ట్యాక్సెస్ కట్టాము, రిజిస్ట్రేషన్ చేయించుకోము, లాస్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి ఉంటున్నాము, మున్సిపల్ ట్యాక్స్, వాటర్ బిల్ అన్నీ కడుతున్నాము.
Fine.
అది three hundred yards, one fifty yards అక్కడ కాంపోనెంట్ అంటే ఆ వాల్యూ మార్కెట్ వాల్యూ చూసుకుంటే టూ బిహెచ్కే ఇచ్చేదానికి ఎంతనా పోతున్నా లేదు అని చెప్పేసి వాళ్ళు అంటారు సార్.
నేను నేను ఫైన్. ఆస్తుల్ని సక్రమంగా లెక్కగట్టి దాని విలువ ఏంటో చూసి దానికి అనుగుణంగానే ప్రభుత్వం వారికి కావాల్సిన విధంగా ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేస్తుంది.
సార్
ఉదాహరణకి మనం చాలా ప్రాంతాల్లో పెద్ద పెద్ద మల్టీపర్పస్ డ్యామ్స్ కట్టిస్తూ ఉంటాం. వాళ్ళ ఇళ్ళు ఉంటాయి, ఊళ్ళు ఉంటాయి, ల్యాండ్ అక్విజిషన్ పేరు మీద చాలా చేస్తూ ఉంటాం. లెక్క కడతాం కదా, గాలికి వదిలేయట్లేదు. అట్లాగే ఇక్కడ కూడా ఎవరైనా నేను ఈవెన్ ఆక్యుపేషన్లో ఉంటే కూడా, even if it is not patta land also, ఆక్యుపేషన్లో ఉండి కట్టుకుంటే కూడా it is a house. అతను పట్టా లేకపోయినా కొన్ని సంవత్సరాలుగా ఇల్లు వేసుకొని తను తన కుటుంబంతో బతుకుతా ఉంటే పట్టా లేదు కదని గాలికి వదిలేయము. You calculate that. దాన్ని కూడా సర్వే చేసి చేస్తారు. దానికి ఏం చేస్తే బాగుంటుందని ఆలోచన చేసి చేస్తారు.
సార్ ఇందా
ఆఫ్టర్ ఆల్ మన కుటుంబం ప్రతి వాళ్ళు ఇల్లు లేకుండా ఉండకూడదు అనేదే మా అందరి ఆలోచన.
సార్ ఇందాక రె సార్ మీరు రె- ఇందాక రెడ్ మార్క్ చేశారు కదా రె-
సార్ ఇప్పుడు మూసి సార్ మూసి మూసి రిజువనేషన్ మూసి రిజువనేషన్ తీసుకున్నప్పటి నుంచి సార్ గమనిస్తే మొదట్లో సీఎం రేవంత్ రెడ్డి గారు ఇది లక్ష యాభై వేల కోట్ల పెద్ద ప్రాజెక్ట్ అని ఒకసారి ఆయన ప్రకటన చేశారు. ఆ తర్వాత మీరు ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నారు. తర్వాత కన్సల్టెన్సీ లేదు, అసలు DPR లేదు అని మీరే అంటున్నారు.
I don't know అమ్మా,
ముందేమో సీఎం రేవంత్ రెడ్డి గారు లక్ష యాభై వేల కోట్ల ప్రాజెక్ట్ ఇదే అన్నారు అన్నారు. ఆ తర్వాత అసలుకి కన్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. వేగ్గా
స్టేట్మెంట్ స్టేట్మెంట్ చేశారు సార్.
ఒకని నేను అదే చెప్తాను, వేగ్గా చెప్పడం కరెక్ట్ కాదు. నేను నేనేమంటున్నా అసలు మీ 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 ఇప్పుడు only it is only in the beginning stage. It's only ఒక నిమిషం అమ్మా, బిగినింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు నీకు అసలు ఆ రిజర్వేషన్ సంబంధించిన దానికి ఎస్టిమేషన్ చేయటానికి, క్లియర్ చేయటానికి కన్సల్టెంట్ ఏజెన్సీని పిలవాలి, వాళ్ళంతా ఎస్టిమేషన్ చేయాలి.
అదే సార్,
వేసిన తర్వాత కదా దాని ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత అవుతుంది అనేది. సో ఆ ప్రాజెక్ట్ కాస్ట్ అనేది ఇంతవరకు ఇనిషియల్ స్టేజ్లోనే ఉన్నాము. నువ్వు అప్పుడే లక్ష యాభై వేల కోట్లు కావాలని లక్ష యాభై వేల కోట్లు అవుతుంది, లక్ష యాభై వేల కోట్లు అవుతుంది వాళ్ళు ప్రచారం చేస్తే that's not correct.
అదే గవర్నమెంట్ నుంచే వచ్చింది Sir, అది స్టేట్మెంట్ గవర్నమెంట్
సార్ సార్
That's what I'm saying, it's not correct.
నుంచే వచ్చిందని చెప్తున్నాను.
Sir మీరేమో మీరేమో టెండర్లు పిలవలేదు అంటున్నారు సార్. ఇక్కడ సార్ సార్ మీరేమో టెండర్లు సార్ మీరేమో టెండర్లు పిలవలేదు అంటున్నారు మూసీ నదికి సంబంధించి.
దేనికి టెండర్లు? ఎవరు? ఎక్స్క్యూజ్ మీ, ఎవరు?
సార్ ఇక్కడ ఇక్కడ సార్ మీ మీరేమో మూసీకి tender
ఏం టెండర్లు? మీ మీ పేరు? Can you introduce yourself?
sir sir Swamireddy sir sir
మీ మీ పేరు? Swamireddy గారు. టెండర్లు దేనికి పిలవలేదని చెప్తున్నాను నేను.
ఆ, మీరేమో అసలు దా మూసీకి సంబంధించి మేము టెండర్లే పిలవలేదని మీరు చెప్తున్నారు.
దేనికి?
కానీ మీ దానకిషోర్ మీ అధికారి దానకిషోర్ మాత్రం మూసికి సార్, మూసి ప్రాజెక్టుకి సార్, Development sir.
ఒక నిమిషం, దేనికి దేనికి మూసి దేనికి ఏం ప్రాజెక్టు? Regeneration ప్రాజెక్ట్కి టెండర్లు ఎవరు పిలవలే ఇంకా.
అవును,
అసలు నీకు ఎస్టిమేషన్ కాదు రిజర్వేషన్ టెండర్
మీ దానకిషోర్ గారు ఆల్రెడీ మేము టెండర్లు కంప్లీట్ అయిపోతున్నాయి, మేము రెండు వారాలలో టూ మంత్స్లో పనులు కూడా ప్రారంభిస్తామని మీ కమిషనర్ గారు చెప్తున్నారు.
దేనికి టెండర్లు స్టడీ చేయటానికి టెండర్. ఒక్క నిమిషం మీరు వినండి, స్టడీ చేయటానికి ఒక కన్సల్టేటివ్ కమిటీ కావాలి కాబట్టి దాని టెండర్లు పిలిచారు.
చెప్పండి
ప్రాజెక్ట్ కాస్ట్ కోసం కాదు, కాస్ట్ ఎస్టిమేషన్ లేదు. మీరు దయచేసి పూర్తిగా అధికారులు చెప్పింది కానీ లేకపోతే మేము చెప్పింది కానీ అర్థం చేసుకొని మీరు ప్రశ్నిస్తే బాగుంటుంది. కన్ఫ్యూజ్ మీరు కన్ఫ్యూజ్ అయ్యి అందరం కన్ఫ్యూజ్ చేస్తే కరెక్ట్ కాదు.
సార్.
సార్ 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 మూసి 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 పరి మూసి పరివాహక మూసి పరివాహక మూసి పరివాహక ప్రాంతము మూసి పరివాహక ప్రాంతము రెండు వందల నలభై కిలోమీటర్లు సార్.
సార్ ఇంకొకటి సార్, సార్ ఇంకొకటి
కానీ మీరు కేవలం మీరు హైదరాబాద్ పైన ఫోకస్ చేసి హైదరాబాద్ వెలుపల కూడా అరవై ఆరు చెరువులు ఉన్నాయి, వాటి సంగతి ఏంటి మళ్ళీ?
We are just starting. ఎక్కడో దగ్గర మొదలు కావాలి కదా. ప్రతి పెద్ద కార్యక్రమం ఒక అడుగుతోనే మొదలవుతుంది. ఎక్కడో దగ్గర మొదలు కావాలి కదా, మొదలు కానివ్వండి. అయిన తర్వాత we'll go to the next step also
సరే,
sir sir ఇప్పుడు
if required.
ఇందాక మీరు రెడ్ మార్క్ చెరువులన్నిటికీ రెడ్ మార్క్ ఇచ్చారు, రెడ్ చెరువులన్నిటికీ రెడ్ మార్కులు ఇచ్చారు.
సార్ సార్ sir ప్రతిపక్ష సార్
ఇందులో దుర్గం చెరువు, సకాలం చెరువు ఉన్నాయా సార్? సార్ ఒక్క నిమిషం, ఇందాక మీరు రెడ్ మార్కులు అన్నీ ఇచ్చారు కదా, అందులో దుర్గం చెరువు, సకాలం చెరువు అవి ఉన్నాయా సార్?
అన్ని చెరువుల్లో శాటిలైట్ ఇమేజెస్ చేసి ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా మీరు నా దగ్గర రండి, పంపి ఇచ్చేస్తాను.
సార్ ఇప్పటికే రాష్ట్రం అప్పుల పాలైంది, అప్పుల్లో కూరుకుపోయింది అని ఇప్పటికే ప్రభుత్వం పెద్దలు చెప్తున్నారు. ఈ ఎంటైర్ క్యాబినెట్ సార్ చెప్తున్నారు.
చెప్పడం కాదు, మేము ఫ్యాక్స్ ఇచ్చాం, వైట్ పేపర్ ఇచ్చి శ్వేతపత్రం ఇచ్చి ఫ్యాక్స్ ఇచ్చాం.
సార్
మేము చెప్పట్లే, కట్టుకథలు కూడా చెప్ప.
ఎంటైర్ క్యాబినెట్ అంతా మూసీ మీదనే ఎందుకు కాన్సన్ట్రేషన్ చేస్తుంది అనేది ఇటు కేటీఆర్ ట్వీట్ చేసి అడిగారు.
Musi is an asset to the state and to the city also. Hyderabad నగరం మధ్యలో నుంచి ప్రవహిస్తున్నటువంటి మూసీ రివర్ అనేది ఒక మంచి ఎసెట్ మనకి. దాన్ని బాగు చేసుకుంటే హైదరాబాద్ నగరానికి ఇంకా మెరుగైన నేమ్ అండ్ ఇమేజ్ వస్తుంది, జీవన ప్రమాణాలు కూడా పెరుగుతాయి, కలుషితం లేనటువంటి సమాజాన్ని అందించవచ్చు ఆడ వాతావరణ పరిస్థితులను.
సార్ ఇప్పటి వరకు చూపించిన
ఒక్క నిమిషం, నేను ఇచ్చిన సమాచారం మొత్తం ఇది ఔటర్ రింగ్ రోడ్ మధ్యలో ఉన్నటువంటి చెరువులకు సంబంధించిన శాటిలైట్ ఇమేజెస్. ఓకే,
సార్ ఇప్ప ఇప్ప
నాగరిక సమాజ సిద్ధాంతం ఉంది సార్. కన్స్ట్రక్షన్ అనేది అభివృద్ధికి కొలమానము, డిస్ట్రక్షన్ అనేది అభివృద్ధి నిరోధకము లేదా సిద్ధాంతం ఒక సామాజిక సిద్ధాంతం సార్.
కరెక్ట్.
దీన్ని మీరు ఎట్లా చూస్తున్నారు? ఈ మూసి ఇవన్నీ కూల్చివేతలు కావచ్చు, ఇవన్నీ అంటే ఒక ప్రత్యామ్నాయం లేకపోయిందా?
What destruction? See, destruction అనేది it varies from one to one. నిర్మాణం కోసం అక్కడ ఉన్నటువంటి వాటిని శుభ్రం చేసుకోవటం, దాన్ని if you think that it is destruction, I can't help it. Okay
Sir ఇప్పటి వరకు చూపించిన ఈ చెరువులన్నిటికీ ఎఫ్టీఎల్ గుర్తించారా? గుర్తిస్తే ఏ ప్రాతిపదికన గుర్తించారు?
ఏమ్మా?
ఇప్పటి వరకు చూపించిన చెరువులన్నిటికీ ఎఫ్టీఎల్ గుర్తించారా? గతంలో మనం కోర్టుకు సమర్పించిన వాటిలో చాలా వాటికి ఎఫ్టీఎల్ గుర్తించలేదని చెప్పారు. నిజానికి ఇప్పుడు గుర్తిస్తే ఏది ప్రాతిపదికనే వచ్చేది?
సి, ఇప్పుడు నేను మీ నేను నేను మిమ్మల్ని సూటిగా నేను అడుగుతా ఉన్నాను. నేను చూపించినటువంటి చెరువులన్నీ ఈ నగరానికి సంబంధించినటువంటి చెరువు బౌండరీస్ అన్నీ రెడ్ మార్క్తో చేసి శాటిలైట్ ఇమేజ్తో ఇచ్చింది. ఈ చెరువులు పార్షియల్గా ఫుల్గా ఎట్లా ఆక్యుపై అయిందో చూపించాను. వీటిని ఏం చేసుకుందాం మీరు చెప్పండి.
సార్ ఇప్పుడు me
I'm just asking you straight away, you are a responsible citizen. నగరం బాగుపడాలని కోరుకునే వ్యక్తిగా మనం వీటిని ఏం చేస్తే బాగుంటుందో చెప్పండి. పూర్తిగా కనీసం ఇంకా మిగిలి ఉన్న చెరువులైనా ప్రొటెక్ట్ చేసుకుందామా, వదిలేద్దామా?
సార్ sir sir sir
sir ఇప్పుడు sir Bhatti గారు, Sir sir ఒక నిమిషం,
So I'm just asking your opinion, you tell me.
sir ఒక్క నిమిషం
కానీ
ఆగా ఒక నిమిషం Bhatti గారు.
వన్ ఆఫ్టర్ that
సార్
సార్ సార్ ఒక
మీరు చెప్పండి ఏం చేస్తే బాగుంటుంది.
సార్ డిప్యూటీ సీఎం గారు, సార్
రెండు
చాలా క్లారిటీ ఇచ్చాము.
సార్ రెండు విషయాలు.
సార్ ఇప్పుడు మీరు ఆల్రెడీ హైడ్రా వచ్చిన తర్వాత చెరువులను కాపాడుకోవాలి, మంచిదే. దాదాపు వందల ఇండ్లను కూలగొట్టిర్రు, కానీ వాళ్లకు నిర్మాణాలకు కరెంట్ ఇచ్చిన అధికారిని ఏమంటలేరు, పట్టాలు ఇచ్చిన అధికారిని ఏమంటలేరు, లేఅవుట్లు ఇచ్చిన అధికారులను ఏమంటలేరు. ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం లేదన్నది ప్రధానంగా జనం నుంచి వచ్చింది ఒకటి. రెండోది, ఇప్పుడు మీరు చూపించిన దాంట్లో ఈ మూసీ పరివాహకాన్ని కూడా చూపించలేదు. ఒకవేళ మూసీ ఏమైనా ఎంక్రోచ్మెంట్ అయిందా కాలేదా రెండు వేల పద్నాలుగు నుంచి?
మూసీ ఎట్లా ఉందో
సారీ మూసీ మూసీ కాదు, సారీ సారీ హుస్సేన్ సాగర్, హుస్సేన్ సాగర్ హుస్సేన్ సాగర్ ఉస్మాన్ సాగర్ హుస్సేన్ సాగర్
మూసీ ఎట్లా ఉందో ఒక నిమిషం, మూసీ ఎలా ఉందో నాకంటే మీ అందరికి బాగా తెలుసు.
మూసి కాదు సార్, హుస్సేన్ హుస్సేన్ సాగర్.
అట్లాగే యా హుస్సేన్ సాగర్ కూడా
ఇప్పుడు మనం ఉన్న హుస్సేన్ సాగర్ ఈ పరివాహక ప్రాంతం కూడా రెండు వేల పద్నాలుగు తర్వాత ఏమన్నా అయిందా కాలేదా?
యా అదేనండి, ఇప్పుడు ఉన్నదాన్ని ఈ భవిష్యత్తులో ఆక్రమణకు గురి కాకుండా కాపాడుకోవాలనేది మన అందరి ఆలోచన. దానికోసమే ఆ ప్రయత్నం. పూర్తి గర్భంలో కడితే కూడా ఇక అది మేలదు ఏమి అనేది. There are two issues, buffer zone ఒకటి, ఎఫ్టిఎల్ ఒకటి. చాలామంది కన్ఫ్యూజ్ చేస్తూ బఫర్ జోన్లో ఉన్నాయి కూడా కూల్చేస్తున్నారని చెప్తున్నారు. బఫర్ జోన్లో ఉన్నటువంటి వాటికి ఎట్టి పరిస్థితుల్లో వాటి జోలికి పోవద్దు అనేది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఓన్లీ చెరువు మధ్యలో ఎఫ్టిఎల్లో ఇప్పుడు కట్టుకొని మొదలు పెట్టుకుంటూ అసలు భవిష్యత్తులో కూడా ఏం మేలకుండా చేసే పరిస్థితి ఉన్నటువంటి వాటిని కంట్రోల్ చేయడం కోసం ప్రయత్నం చేయమని చెప్పి ఇది ఈ క్లారిటీ మీరు అందరికీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
సార్.
Okay, thank you.
Sir deputy C M గారు sir.
Sir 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 sir.